Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 77వ అధ్యాయం మొదటి నుండి 12 వచనములు. నేను ఎలుగెత్తి దేవునికి మొరపెట్టుదును, ఆయనకు మనవి చేయుదును. దేవుడు నాకు చెవియొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకు మనవి చేయుదును. నా ఆపత్కాలమందు నేను ప్రభువును వెతికి తిని, రాత్రివేళ నా చెయ్యి వెనుకకు తీయకుండా చాపబడి ఉన్నది. నా ప్రాణము ఓదార్పు పొందనొలక ఉన్నది. దేవుని జ్ఞాపకం చేసుకొనినప్పుడు నేను నిట్టూర్పు విడుచుచున్నాను. నేను ధ్యానించున్నప్పుడు నా ఆత్మ కృంగిపోవుచున్నది. నీవు నా కన్నులు మూత పడనీయవు. నేను కలవరపడుచు మాటలాడలేకయున్నాను. తొల్లిటి దినములను పూర్వకాల సంవత్సరం నేను మనస్సునకు తెచ్చుకొందును. నేను పాడిన పాట రాత్రి జ్ఞాపకం చేసుకుందును, హృదయమున ధ్యానించుకుందును. దేవా, నా ఆత్మ నీ తీర్పు మార్గము శ్రద్ధగా వెదికెను. ప్రభు నిత్యము విడనాడునా? ఆయన ఇక ఎన్నడను కటాక్షింపడా? ఆయన కృప ఎన్నటికీ లేకుండా మానిపోయేనా? ఆయన సెలవిచ్చిన మాట తరతరములకు తప్పిపోయినా? దేవుడు కటాక్షింప మానెనా? ఆయన కోపించి వాత్సల్యత చూపకుండునా? అందుకు నేను ఇలాగూ అనుకొనుచున్నాను, మహోన్నతుని దక్షిణ హస్తము మార్పు నొందననుకున్నటకు నాకు కలిగిన శ్రమయే కారణం. యెహోవా చేసిన కార్యములను, పూర్వం జరిగిన ఆశ్చర్య కార్యములను నేను మనస్సునకు తెచ్చుకుందును. నీ కార్యమంతయు నేను ధ్యానించుకుందును, నీ క్రియలను నేను ధ్యానించుకుందును.
హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ కీర్తన ఆసాపు రాసినది. గొప్ప నిరుత్సాహ స్థితిని గురించి ఆసాపు ఈ కీర్తనలో రాస్తున్నాడు. తనకు దేవుడు చేసే వాటిని అతను అర్థం చేసుకోలేకపోయాడు. అతని నమ్మకం కఠిన పరీక్షకు గురైంది. ఈ కీర్తనను 3 భాగాలుగా విభజించవచ్చు. మొదటి నుండి 9 వచనాలలో ఆసాపు నిరుత్సాహ స్థితి, అతని ప్రార్థనను, 10 నుండి 12 వచనాలలో దేవుని గొప్పతనాన్ని నెమరు వేసుకోవాలన్న అతని నిర్ణయాన్ని, 13 నుండి 20 వచనం వరకు అతడు గుర్తు చేసుకున్న దేవుని ఘనకార్యాలు ప్రత్యేకంగా చూడగలం. దేవుడు నాకు చెవి ఎక్కువ వరకు నేను ప్రార్థిస్తాను అని ఆసాపు అంటున్నాడు. లూకా సువార్త 18వ అధ్యాయం 7 మరియు 8 వచనంలో యేసుక్రీస్తు ప్రభు దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన గురించి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతం చూపుచున్నాడు అని పేదరాలికి న్యాయం తీర్చమని, మాటి మాటికి న్యాయం తీర్చమని అన్యాయస్తుడు న్యాయాధిపతిని అడిగినప్పుడు విసుగక ప్రార్థించాలని యేసయ్య చెప్పాడు. రాత్రింబవలు ఆసాపు విసుగక ప్రార్థించాడని 2వ వచనంలో చెబుతున్నాడు. ఎవరైనా దుఃఖభారంతో కృంగి ఉంటే అందుకు చికిత్సలో ఒక భాగం దేవుని వెతకటం కొత్త జీవాన్ని, బలాన్ని, ఆనందాన్ని తెస్తుంది. మనుషులు ఇవ్వజూపే ఆదరణ అతని అవసరానికి సరిపోని ఆదరణ అంతటిని ఆసాపు నిరాకరించాడు. దేవుని ఓదార్పు మాత్రమే అతనికి కావలసినది. దేవుని గురించిన ఆలోచనలు గతంలో అతడు అనుభవించిన సంతోషాలను జ్ఞప్తికి తెచ్చాయి. మానసికంగా అతని మరింత కృంగదీశాయి. మూలుగులు, ఆర్తనాదాలు కొన్నిసార్లు శ్రేష్టమైన ప్రార్థనలు అవుతాయి. చంటి పాపకు ఇంకా మాటలు రాకముందే తల్లి ఆ పాప ఏడుపు విని ఓదార్స్తుంది. మనోవేదనను, హృదయాభిలాషను వెల్లడించేందుకు కొన్నిసార్లు మాటలు చాలు, అవి శూన్యంగా, వ్యర్థంగా ధ్వనిస్తాయి. పవిత్రాత్మ సహా మానవ హృదయంలో మూలుగులను ఉపయోగించి తండ్రి అయిన దేవునికి విన్నపం చేస్తాడు. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 26వ వచనం చదవండి. ప్రభు తన్ను తోసివేస్తాడా అని 7వ వచనంలో ఆసాపు అంటున్నాడు. చాలా మనోవేదన అనుభవిస్తున్న వ్యక్తి అంటున్న మాటలువి. దేవునితో అతని సహవాసమంతా తెగిపోయినట్టుంది. దేవుడు కోపంగా ఉన్నట్టు అనిపిస్తున్నది. ఇలాంటి అనుభవం మనలో ఎవరికైనా కలగవచ్చు. అలా కలిగినప్పుడు మనకు మార్గదర్శకంగా ఈ కీర్తన ఉంది. దేవుని వెతుకుతూ ఉన్నప్పుడు ఆయన తన ప్రజల పట్ల గతంలో చేసిన ఘనకార్యాలను ధ్యానించుకోవాలని నిశ్చయించుకున్నాడు. ఇలా జ్ఞాపకం చేసుకోవడం మన నమ్మకానికి సహాయం చేస్తుంది. తద్వారా నమ్మకం బలపడి నిరుత్సాహాన్ని పారదోలుతుంది. మన వైపు మనం చూసుకోవడం వల్ల మనశ్శాంతి కలగదు. దేవుని విమోచన క్రియల వైపుకు చూడటం వల్లే కలుగుతుంది. హెబ్రూ భాషలో 10వ వచనం అస్పష్టంగా ఉంది. అనేక విధాలైన తర్జుమాలు దీనికి వెలువడ్డాయి. ఇది ఇంగ్లీష్ కింగ్ జేమ్స్ బైబిల్ను అనుసరించి చేసింది. తెలుగు పాత తర్జుమాలో ఇచ్చిన అనువాదం కూడా సరైనది అనుకోవడానికి అవకాశం ఉంది. కానీ కొంత సందేహానికి తావు లేకపోలేదు. మనకు నిరుత్సాహం, కృంగుదల వచ్చినప్పుడు చేయవలసిన పని దేవుని వైపు చూడటమే. లోకం వైపు కానీ మన వైపు కానీ చూస్తే మనకు ఏ లాభం లేదు. మనల్ని ప్రతి సమస్య నుంచి విడిపించేవాడు యేసయ్య మాత్రమే. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. నువ్వు గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు. అవునైనా మాకు నైనా అనేక సమస్యలు, కష్టాలు వచ్చినప్పుడు మా వైపు మేము చూసుకోవడం కానీ ఇతరుల వైపు చూసుకోవడం కానీ చేస్తే అది మమ్మల్ని కృంగదీస్తుంది తప్ప మాకు ఏ మేలు చేకూర్చదు. అయ్యా, మేము ప్రతి దినం, ప్రతి క్షణం తండ్రి, ప్రతి అవసరం కొరకు ప్రభా నీ వైపు చూస్తూ అడుగులు వేసే మనసును తండ్రి మాకు దయచేయమని అడుగుచున్నాం. మా హృదయ అంతరంగంలో సంపూర్ణంగా నీకు స్థానం ఇచ్చి నీ వైపే చూస్తూ అడుగులు వేయటానికి అయా తండ్రి మాలో విశ్వాసాన్ని వృద్ధిపరచమని అడుగుచుంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు. ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, వారి జీవితాలలో ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఏ ఎరుకులు ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటి నుండి తప్పించండి. ఇదిగో తండ్రి, గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి అయా తండ్రి నైనా. అంతేకాకుండా తండ్రి మానసికంగా కృంగిపోయి ఇదిగో తండ్రి నైనా అప్పుల పాలయ్యి సమస్యల సుడిగుండాలలో చిక్కుకుంటూ ఆత్మహత్య తప్ప మాకే దిక్కు లేదనుకున్న బిడ్డలను లేవనెత్తి అడుగుచున్నాం. అయా వారికి ఆదరణ ఇచ్చి నడిపించమని అడుగుచుంటున్నాం. తండ్రి వారి పొరపాట్లన్నిటిని మన్నించమని వేడుకుంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా.
అంతేకాకుండా నాయన ఇదిగో తండ్రి, సంఘము, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపా బలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారే కొద్దిమంది కొంటుండగా నిజమైన పనివారిని మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అలాగే తండ్రి నైనా అధికారులను జ్ఞాపకం చేసుకోండి. అయా తండ్రి, ప్రధానమంత్రిని, రాష్ట్రపతిని, అయా తండ్రి ముఖ్యమంత్రి, గవర్నర్ వారి కింద పనిచేస్తున్న అధికారులందరినీ జ్ఞాపకం చేసుకొని చక్కని పరిపాలన అందించుటకు నీ పరలోకపు జ్ఞానంతో నింపమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. దేవా కృప చూపించండి, సహాయం చేయండి. దిక్కులేని వారు, విధవరాండ్రు, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అలాగే తండ్రి నైనా ఈ దినం ఎంతమంది అయితే తండ్రి జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నారో ఆ బిడ్డల విషయంలో తండ్రినైనా మీరిచ్చిన నూతన కిరీటాలను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. దేవా కృప చూపించండి, సహాయం చేయండి నాయనా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ముఖ్యంగా తండ్రి వరదల కారణంగా అనేక మంది అనేక పరిస్థితులలో ప్రభా ఉంటున్నారు, నిరుత్సాహ స్థితిలో ఉంటున్నారు. అయా కనీసం ప్రభా తండ్రి దిక్కుదోచని స్థితి, అయా తండ్రి తిండి దొరకని స్థితి, అయా తండ్రి అలమటిస్తున్నారు. ప్రభా సహాయం చేయండి నాయనా. అయా తండ్రి తమ వారిని పోగొట్టుకొని ఎంతో తండ్రి దుఃఖంలో ఉంటున్న వారిని ఆదరించి ఓదార్చమని అడుగుచుంటున్నాం. తండ్రి సహాయం చేయండి. త్వర త్వరగా ప్రభా ప్రభుత్వాలు కూడా వారికి సహాయం చేయడానికి వారికి కావలసిన జ్ఞానమును, తెలివిని దయచేయండి. కావలసిన ప్రతి అవసరం తీర్చడానికి అయా తన వనరులు సమకూర్చమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా ఇదిగో తండ్రినైనా ఇదిగో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ఎవరైనా సరే ప్రభా ఇదిగో తండ్రి తమ ప్రార్థన అవసరతలను తెలియజేస్తూ ఉంటే అయా కామెంట్ రూపంలో రాస్తూ ఉంటున్నారు. అయా వారిని జ్ఞాపకం చేసుకొని ప్రతి అవసరతను తీర్చి అయా నీ నామానికే మహిమ తెచ్చుకోమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు స్తోత్రాలు. కృప తండ్రి సమాధానం మాకు అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఎనప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.